రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయులు, ఉద్యోగులకు మేలు చేసేలా అనేక నిర్ణయాలు తీసుకుని అమలు చేయడం అభినందనీయమని తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. ఆయన శాసన మండలిలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిపార్ట్మెంట్ పరీక్షతో సంబంధం లేకుండా AAS ను వర్తింపజేసి వేల మంది ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మేలు కల్పించాల్సిందిగా ఆయన అభ్యర్థించారు.
చంద్రశేఖర్ రెడ్డి గారు.
నమస్కారం అధ్యక్ష. ఈ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి అందరికీ కూడా ప్రమోషన్స్ రానందున ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ కింద వారందరికీ కూడా ఇంక్రిమెంట్ ఇచ్చే సిస్టమ్ మొదటి నుంచి కూడా ఉంది. ఇది 6 సంవత్సరాలు, 18 సంవత్సరాలు, 24 సంవత్సరాలు, 30 సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా ఇంక్రిమెంట్ ఒకటి అదనంగా లభించే అవకాశం ఉంది. అయితే మొదటి నుంచి కూడా ఈ సిస్టమ్ ఉంది. ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ప్రభుత్వ ఉత్తర్వులలో పదోన్నతులకు వర్తించే నియమాలే AAS కూడా వర్తిస్తాయని జీవోలో పేర్కొన్నారు. అయితే పదోన్నతులను మొదటి స్థాయి కనుక అయినట్లయితే 45 సంవత్సరాలకు, రెండవ స్థాయి పదోన్నతికి 50 సంవత్సరాలకు ఎటువంటి డిపార్ట్మెంట్ పరీక్ష పాస్ అవ్వకుండానే ఇస్తా ఉన్నారు. ధన్యవాదాలు. అయితే పదోన్నతి ఇవ్వగా లేనిది AAS ఇవ్వడానికి మాత్రం ఈ మినహాయింపు వర్తించదని, ఖచ్చితంగా పరీక్షలు పాస్ కావాల్సిందేనని ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు.
శ్రీకాంత్ గారు, దయచేసి నా
కనుక డిపార్ట్మెంట్ పరీక్ష మినహాయింపుతో AAS scale మంజూరు చేయించి వేల మంది ఉద్యోగ ఉపాధ్యాయులకు మేలు కలిగించవలసిందిగా తమ ద్వారా ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాను.
మీది మంచి పద్ధతి కాదు. చిన్నదానికి పెద్దదానికి పోటీ ఎక్కడ ఉంది? మంచి పద్ధతి కాదు మీకు. What is this?